వారికి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి వారి తరఫున ప్రత్యేకమైన ఆ, మేము ప్రెస్ మీట్ పెడతాము అని అన్నప్పుడు అవకాశాన్ని ఇచ్చి మా యొక్క సమస్యను పరిష్కరించడానికి
గారికి చూపించాము. అయినా కూడా వాళ్ళు మా యొక్క విజ్ఞాపనని, మా యొక్క విన్నపాన్ని ఏమాత్రమూ పట్టించుకోలేదు. అవసరమైతే మేము అడ్వకేట్ కమిషన్ ని కన్సల్ట్ చేయండి, అడ్వకేట్ కమిషన్ యొక్క సలహా తీసుకోండి అని మేము గౌరవ కన్సల్ట్ చేయట్లేదు. హైకోర్టు ఉత్తర్వుల మీద ఒక జీపీ ఒపీనియన్ తీసుకొని మీరు మా యొక్క సంఘాన్ని, సమస్యను పరిష్కరించమని సిఐని, ఎంఆర్ఓని, డిఎస్పీ వారిని మేము అనేక మార్లు మేము అడిగాం. జీపీ సలహా ఎటువంటి అధికారాలు లేవు అని చెప్తారు. కానీ ఈ అధికారులు హైకోర్టు ఆర్డర్ మీద ఎటువంటి జీపీ అంటే గవర్నమెంట్ ప్లీడర్ సలహా కూడా తీసుకోకుండా వన్ సైడెడ్ గా మా మీద కేసులు బనాయిస్తూ మా మమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. ఈ ఈయన మీద మేము పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖున సమగ్రమైన దర్యాప్తు చేయమని జిల్లా కలెక్టర్ తూర్పుగోదావరి వారికి మేము విజ్ఞాపన చేసుకున్నాం. ఈ విజ్ఞాపనని మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ కాకినాడ వారికి జిల్లా కలెక్టర్ తూర్పుగోదావరి వారు ట్రాన్స్ఫర్ చేసి, ఎండార్స్ చేసి, దీని మీద ఎంక్వైరీ చేసి సమగ్రమైన రిపోర్ట్ ఇమ్మని జిల్లా కలెక్టర్ వారు కోరారు. ఈ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ వారు మ- పలు దఫాలు అనేక మార్లు మమ్మల్ని పిలిపించి వివరాలు అడిగినప్పుడు వారికి కావాల్సిన సమాచారాన్ని మేము అందించడం జరిగింది. అదే సమాచారాన్ని మీకు కూడా మేము ఈ దిన ఈ దినాన అందించబోతూ ఉన్నాము. మైనార్టీ వెల్ఫేర్ వారు అడిగిన సమాచారాన్ని మేము ఇచ్చినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించారు. ఎంక్వైరీ సజావుగా సాగుతుంది కాబట్టి ఎంక్వైరీలో కూడా నిజ నిజాలు బయటపడతాయి అనే భయభ్రాంతులకు గురైపోయి సిఐ గారిని, ఎంఆర్ఓ గారిని గురువారం రోజున మళ్ళీ మా సంఘంలోకి తీసుకొచ్చి మళ్ళీ ఇంకొక మీటింగ్ పెట్టి అనేక విషయాలు మాట్లాడినప్పుడు మోడరేటర్ గారికి సంబంధం లేదు, హైకోర్టు అడ్వకేట్ కమిషన్ వారు ఉత్తర్వులు బైండ్ అయ్యి మోడరేటర్ ఇవ్వాలి. కాబట్టి ఆ- అటువంటి ఆర్డర్స్ చెల్లుబాటు కావు అని మేము చాలా గట్టిగా మేము వాదిస్తూ వస్తున్నాము. అయినా కూడా ఎంఆర్ఓ గారు కానీ, సిఏ గారు కానీ, డిఎస్పీ గారు కానీ ఎవరు కూడా ఒక మంచి హృదయంతో మమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు. కాబట్టి ఈ రోజు ప్రత్యేకంగా ఈ రోజు మేము పత్రిక సమావేశం ఏర్పాటు చేయాలని మేము నిర్ణయించుకున్నాం. ఎంఆర్ఓ గారికి, సిఏ గారికి కూడా ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేస్తాం. చేస్తే ఇద్దరు పాస్టర్లు అనిల్ కిరణ్ తోనూ కిరణ్ బాబు గారితో ఇద్దరితో జరిపించండి, లేకపోతే ఇద్దరితో జరిపించొద్దు అని స్పష్టంగా మేము చెప్పినప్పుడు ఆ ఇద్దరు ఓకే అని చెప్పి నేటి దినాన శాంతి భద్రతలకు ఎటువంటి ఆటంకం కలగనప్పటికీ కూడా ఈ
అని చెప్పి ఆయన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి శామ్యుల్ రాజు గారు మా యొక్క కాన్స్టిట్యూషన్ ఉన్న సెక్షన్స్ అన్నిటిని కోట్ చేస్తూ ఆయన ఇవ్వటం జరిగింది. ఈరోజు చాలా దుర్మార్గమైన పని, చాలా ఆ, నిరారాధనతో కూడిన పని పోలీసులు చేపట్టారు. దేనికనంటే అసలు శాంతి భద్రతలు కాపాడవలసిన వారే ఈరోజు అశాంతిని నెలకొల్పారు. ఎందువలనంటే మేము శాంతియుతంగా ఆరాధనకు వెళ్తే బలవంతంగా మమ్మల్ని తీసుకుని వెళ్ళిపోయి నిర్బంధించారు. ఎంఆర్ఓ గారు ఆర్డర్స్ ఉన్నాయి అని చెప్పి ఎంఆర్ఓ గారు ఆర్డర్స్ చూపించమంటే మీకెందుకు చూపిస్తాము అని చెప్పి మా సభ్యులు నంబూరి రవీంద్ర అనే అతన్ని మిమ్మల్ని మేము మీ మీద కేసులు పెడతాము, మీకెందుకు చూపించాలి అని చెప్పి బెదిరించడం కూడా జరిగింది. కాబట్టి పత్రికా విలేకరులకి, పత్రికా సోదరులందరికీ నేను విజ్ఞాపన చేసుకునేది ఏంటంటే, సరీల అనిల్ కిరణ్ అనే అతని మీద, ప్రవీణ్ అనే అతని మీద జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సమగ్రమైన దర్యాప్తు మైనార్టీ వెల్ఫేర్ వెల్ఫేర్ ఆఫీసర్ వారు చేపడుతున్నారు. అది మాకు న్యాయం చేకూరుస్తుంది అనే భయంతో వీళ్ళందరూ కూడా దొంగదారులు, దొడ్డుదారులలో కొంతమందిని ఏర్పాటు చేసుకుని మా మాకు కలిగిన హక్కుల్ని సంఘంలో మేము సుమారు నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి అదే సంఘానికి చెందిన వారమే, కొంతమంది అరవై ఐదు సంవత్సరాలుగా మేము చెందిన వారు ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఉద్దేశపూర్వకంగా సంఘ సభ్యులు కాదు అని చెప్పి భయభ్రాంతులకి గురి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు పోలీసుల వాళ్ళ ద్వారా. కాబట్టి ఈ విషయాన్ని మీ మీ ముందుకు మేము తీసుకుని తీసుకుని వస్తున్నాము. కలెక్టర్ వారి దృష్టికి ఈ విషయాన్ని మీరు తీసుకుని వెళ్ళి సమస్యని సానుకూలంగా స్పందించే విధంగా చేయాలని నా యొక్క విజ్ఞప్తి. మా సభ్యులు టిపి మణి.
కొన్ని సంవత్సరాలుగా
మా యొక్క ఎన్ఎంఈ లూథరన్ దేవాలయంలో రెవరెండ్ అనిల్ కిరణ్ అనే పాస్టర్ గారు రెండు వేల ఇరవై ఒకటి నుంచి అన్యాక్రాంతముగా తప్పుడు ఆర్డర్లతో మా యొక్క సంఘంలో చొరబడి అసిస్టెంట్ పాస్టర్గా వచ్చి మెయిన్ పాస్టర్లందరినీ గందరగోళాన్ని సృష్టించి వారిని బలవంతంగా పంపించేస్తూ ఆయనతో పాటు ఒక ట్రెజరర్ గారిని ఏర్పాటు చేసుకొని జె ప్రవీణ్ అనే అతన్ని ఏర్పాటు చేసుకొని ఇద్దరు కూడా సంఘంలో ఉన్న నిధులను దుర్వినియోగం చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో భాగంగా మాకు సంఘానికి ప్యారిస్ కౌన్సిల్ కమిటీ అని ఉంటుంది. దానికి ఎన్నికలు నిర్వహించకుండా ఎడహా కమిటీ అనే పేరుతో ఆరు నెలలకు ఒకసారి పొడిగించుకుంటూ బిషప్ గారు ఈస్ట్ గోదావరి మోడరేటర్ ఏఎల్సి వారు ఉత్తర్వులతో ఎటువంటి లీగల్గా చెల్లుబాటు కాని ఆర్డర్స్తో ఈయన ఎడహా కమిటీని ట్రెజరర్ గారిని ఏర్పాటు చేసుకుని సుమారు ఒక ఎనభై లక్షల రూపాయలు దుర్వినియోగం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు మాకు ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి, కొత్త పాస్టర్లని నియమించడం జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై తారీఖున మేమందరము కూడా ఒక కమిటీగా ఏర్పాటయ్యి ఎన్ఎంఈఎల్ చర్చి పరిరక్షణ కమిటీగా ఏర్పడి నిధుల దుర్వినియోగం జరుగుతున్నాయి, సరేలా అనిల్ కిరణ్ అనే పాస్టర్ గారిని ట్రాన్స్ఫర్ చేసి ఆయన స్థానంలో మరొకరిని మాకు నియమించండి అని ఈ తూర్పుగోదావరి సినడ్ వారిని మేము ప్రత్యేకంగా విజ్ఞాపన చేసినప్పుడు వాళ్ళు స్పందించి మాకు మెయిన్ పాస్టర్ లేని కారణాన్ని చేత రెవరెండ్ గుర్రపు కిరణబాబు గారిని ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున మా సంఘానికి ఒక మెయిన్ పాస్టర్ గారిని నియమించడం జరిగింది. ఈ క్రమంలో ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగున గుర్రపు కిరణ్ బాబు గారు జాయిన్ అయ్యి మా యొక్క సంఘంలో ఆరాధన చేశారు. ఆ రోజు మాకు పరిశుద్ధ వారము, పరిశుద్ధ సంస్కారం కాబట్టి పరిశుద్ధ సంస్కారాన్ని కూడా ఆయన ఆచరించి మా సంఘ సభ్యులకి ఆ సంస్కారాన్ని కూడా అందించడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా ఎవరైతే నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారో వారందరూ కూడా ఒక ఎటువంటి చెల్లుబాటు కాని ఏఈఎల్సి మోడరేటర్ గారు ఆయన పరదేశ్ బాబు గారి దగ్గర నుంచి వెళ్ళి ఒక తప్పుడు ఉత్తర్వులు తీసుకుని వచ్చి ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున
మా పాస్టర్ గారిని జి కిరణ్ బాబు గారిని సఖినేటిపల్లి ఎపిఫానియా చర్చికు బదిలీ చేస్తున్నాము, ఆయన అక్కడికి వెళ్ళిపోవాలి అని చెప్పి ఒక తప్పుడు ఆర్డరు తీసుకురావడం జరిగింది. అయితే ఏఈఎల్సి మోడరేటరు పరదేశ్ బాబు గారికి ఒక హైకోర్టు వారు కామన్ ఆర్డరు ఉత్తర్వులు జారీ చేసింది. ఆ కామన్ ఆర్డర్లో ఆయన ఎటువంటి నిర్ణయాలు చేయాలి అన్నా కూడా ఏఈఎల్సి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పెట్టి నిర్ణయం తీసుకోవాలి. ఏఈఎల్సి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పెట్టాలి అని అంటే హైకోర్టు వారు ఒక అడ్వకేట్ కమిషన్ ని నియమించింది. ఆ అడ్వకేట్ కమిషన్ పరిధిలోనే ఈ యొక్క ఏఈఎల్సి పనిచేయాలా. ఈ ఏఈఎల్సి కౌన్సిల్ కూడా ఆ అడ్వకేట్ కమిషన్ పరిధిలోనే పనిచేయాలా. పరదేశ్ బాబు గారు తన ఇష్టం వచ్చినట్లు స్వయంగా నిర్ణయాలు చేయడానికి ఆ హైకోర్టు ఉత్తర్వుల్లో అధికారాలు ఇవ్వబడలేదు. కాబట్టి మేము తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున సిఏ గారు మా యొక్క సంఘానికి వచ్చి సర్కిల్ ఇన్స్పెక్టర్ ధవళేశ్వరం వారు మా యొక్క ఆరాధనని నిలిపివేయడం జరిగింది. మా యొక్క ఆరాధనని నిలిపివేయడమే కాకుండా మీకు ఎటువంటి అధికారాలు మోడరేటర్ గారికి ఉన్నాయి అని చెప్పి మా మీద ఇప్పుడున్న మీతో మాట్లాడుతున్న సభ్యులందరి మీద బైండ్ ఓవర్ కేసులు బనాయించడం జరిగింది అన్యాక్రాంతముగా. మాకు ఒక కాన్స్టిట్యూషన్ ఉంది. ఏఈఎల్సి ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘానికి ఒక ప్రత్యేకమైన కాన్స్టిట్యూషన్ ఉంది. ఆ కాన్స్టిట్యూషన్ కి లోబడి మాకు ట్రాన్స్ఫర్స్ జరుగుతూ ఉంటాయి. ఆ మా పరిధిలో ఆరు సినడ్స్ ఉంటాయి. ఏ సినడ్కి సంబంధించిన బిషప్ గారు ఆ సినడ్లో ఉన్న పాస్టర్స్ ని ఒక సంఘం నుంచి ఒక సంఘానికి బదిలీ చేస్తూ వస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఆయన ఇచ్చిన మోడరేటర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ చెల్లుబాటు కావు అని మేము హైకోర్టు ఆర్డర్స్, కాన్స్టిట్యూషన్ అన్ని కూడా మేము వివరంగా చూపించాము. మేము చెప్పి బలవంతంగా పాస్టర్ గారిని, పాస్టర్ గారితో పాటు ఉన్న పరిరక్షణ కమిటీ సభ్యులందరినీ తీసుకెళ్లిపోయి one fifty one section C R P C కింద బండ బైండ్ ఓవర్ కేసులు బనాయించడం జరిగింది. కాబట్టి ఆ కారణాన్ని బట్టి కొద్దిగా లేట్ అయ్యింది వారందరూ రావటం. ఈ ఈ విధంగా వన్ సైడెడ్ గా లా అండ్ ఆర్డర్ ని కాపాడవలసిన ఎంఆర్ఓ గారు నేను ఉత్తర్వులు ఇవ్వలేదని చెబుతున్నారు. ఒక పక్కనేమో సిఏ గారు నా దగ్గర ఉత్తర్వులు ఉన్నాయని అంటాడు. ఏమి కూడా అర్థం కాని పరిస్థితుల్లో మేము ఎస్ఓపి సెవెన్ జిల్లా కోర్టులో కేసు ఫైల్ చేస్తాం.
సొసైటీ అండ్ పిటిషన్స్ కింద ఒక కేసు ఫైల్ చేస్తాము. ఆ కేసుకి సంబంధించిన అడ్వకేట్ గారు ఎంఆర్ఓ గారితో మాట్లాడినప్పుడు నేనైతే ఎటువంటి ఉత్తర్వులు సిఐ గారికి నేను ఇచ్చి ఉండలేదు అని చెప్పడం జరిగింది స్పష్టంగా. మేము అదే విషయాన్ని మేము మళ్ళీ వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళి బలవంతంగా వేసేయండి, వీళ్ళ మీద one fifty one C R P section బనాయించండి అని చెప్పి బలవంతంగా ఆటోల మీద, రక్షణ వ్యాన్స్ మీద మమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్ళి ఈ మా హక్కుల్ని ఏవైతే ఉన్నాయో శాంతియుతంగా చేస్తున్న మమ్మల్ని బలవంతంగా తీసుకుని వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్ లో ఈ రోజు నిర్బంధించడం జరిగింది. మేము తొమ్మిదో తారీఖున పోయిన నెల తొమ్మిది ఆరున జరిగిన సంఘటన మీద మేము ఒక లీగల్ నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. డివికే రమేష్ గారి ద్వారా మేము ఒక లీగల్ నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. ఆ లీగల్ నోటీస్ ని కూడా మేము అడ్వకేట్ కమిషన్ హైకోర్టు వారికి కూడా మేము సమర్పించాం. బాబు ఈ విధంగా ఉన్నాయి పరిస్థితులు అని అన్నప్పుడు అడ్వకేట్ కమిషన్ వారిని కూడా మీరు ఈ మోడరేటర్ పరదేశ్ బాబు గారు ఇస్తున్న ఆర్డర్స్ మీద మీరు కంటెంప్ట్ మూవ్ చేయొచ్చు కదా, మాకు ఇబ్బందులు ఉంటున్నాయి, మీకు తెలియకుండా అడ్వకేట్ కమిషన్ వారికి తెలియకుండా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ కండక్ట్ చేయకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా స్వతహాగా ఆయన సుమోటోగా ఆర్డర్స్ ఇచ్చేస్తున్నాడు.
ఎంఆర్ఓ గారిని మెయింటైన్ చేస్తున్నాడండి.
చర్చిలో సుమారు పదిహేను వందల మంది ఉంటారండి.
సభ్యులు ఆహా, మీ కమిటీ ఏదో ఉంటుంది, మీ కమిటీ సభ్యులు పదకొండు మంది,
ఇంచుమించు ఒక యాభై మంది ఉంటాం సార్ పరిరక్షణ కమిటీలో.
యాభై ఆ, యాభై మందిలో వాళ్ళ తరపు ఎంతమంది, మీ తరపు ఎంతమంది?
ప్రమోద్ గారు ఇప్పుడు
వాళ్ళ తరపున ఉంటే మహా ఉంటే ఒక పదిహేను మంది ఉంటారు సార్, అడహా కమిటీతో సభ్యులతో కలిపి.
ఉమ్.
ప్రమోద్ గారు ఇప్పుడు అడ్వకేట్ కమిషన్కి మీ మీ ఆ దృష్టికి మేము తీసుకెళ్ళామని అన్నారు కదా, వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన వచ్చింది మీకు?
అవును సార్. అడ్వకేట్ కమిషన్ గారు ఏమన్నారంటే, నా దృష్టిలో తెలియకుండా మోడరేటర్ గారు ఇవ్వడానికి అధికారాలు లేవు, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టాలా, అది కూడా అడ్వకేట్ హైకోర్టు నిర్ణ నియమించిన అడ్వకేట్ కమిషన్ నన్ను పెట్టుకొని నా ఆధ్వర్యంలో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పెట్టి ఎటువంటి నిర్ణయాలు చేసినా కూడా నా లీగల్ నోటీస్ ఇచ్చారు కాబట్టి ఆ లీగల్ నోటీస్ని నేను గుంటూరు జిల్లా కోర్టులో నేను ప్రజెంట్ చేస్తాను మీ తరఫున.
ఆ.
ఆయన ఇస్తున్న ఇలాంటి ఇర్రెగ్యులర్ ఆర్డర్స్ చెల్లుబాటు కాదు అని చెప్పేసి అడ్వకేట్ కమిషన్ గారు తెలియపరచడం జరిగింది. అదే అడ్వకేట్ కమిషన్ గారిని కూడా మేము ఏం అడిగామంటే, సార్ హైకోర్టులో ఆర్డర్ ప్రకారము, కామన్ ఆర్డర్ ప్రకారము ఆయనకు అధికారాలు లేనప్పుడు ఇటువంటి violation of the high court orders contempt of court ఎందుకు మూవ్ చేయకూడదు సార్ అని ఒక విజ్ఞాపన కూడా మేము చేశాము. కాబట్టి అది కూడా ఆయన ఆలోచన చేస్తున్నారు. ఈ సమయంలో మా సభ్యులు.
మా సోదరుడు వినిపించాడు. మరి నేనైతే చాలా బ్రీఫ్గా చెప్పదలుచుకున్నాను. చర్చిలో జలూరు ప్రవీణ్ అనే ఒక దొంగ చొరబడి గత కొంతకాలంగా అమౌంట్స్ డ్రా చేసేస్తున్నారు వితౌట్ ఎనీ ఆ, జనాలకి ఎవరికి ఇన్ఫర్మేషన్ చే తెలియకుండా చేసేస్తున్నాడు. తర్వాత ప్రతి ఆదివారం కలెక్ట్ చేసిన అమౌంట్లు సోమవారం నాడు చర్చ్ అకౌంట్స్లో వేయాలి. ఆ అకౌంట్స్లో పడట్లేదు. నెలల నెలల తరబడి ఆ అమౌంట్లు దాంట్లో పడట్లేదు. ఈ లోపల ఈ అనిల్ కిరణ్ అన్న ఆయన కొంతమంది యువకుల్ని ఆ, పోగేసి సాయంత్రం అయ్యేటప్పటికి మందు పోయించి రకరకాల ప్రలోభాలకి ఆ, ఇచ్చేసి మా మీదకి ఆ, దౌర్జన్యానికి ఆ, పంపిస్తూ ఉన్నారు. మరి మేమైతే ఆ, డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్లని మేము కోరుతూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. అయినప్పటికీ డిపార్ట్మెంట్ వారు కూడా మరి ఏం జరుగుతుందో తెలియదు. కానీ సిఐ గారు అయితే ఏకపక్షంగా మా మీద forty one A, one nought seven ఇటువంటి సెక్షన్లతో ఆ, రకరకాల ఆ, కేసులు అయితే బనాయిస్తూ ఉన్నారు.
ఏ డిఎస్పి వన్ టౌనా ఫాదరా
మేమైతే రౌడీ షీటర్లం కాదు, రౌడీలం అంతకన్నా కాదు.
మొన్న డిఎస్పియా?
మా వయసు నా మీకు చూస్తూనే ఉన్నారు, కనబడుతూనే ఉంది. ఎవరి మీద వెళ్ళి దెబ్బలాడలేని పరిస్థితి. మాట్లాడితే ఇలా కూర్చొని ఎంతసేపు అన్నా మాట్లాడతాం. కానీ బీయింగ్ ఏ టీచర్ నేను ఆ, నా పిల్లలకి ఏం నేర్పుతానో చర్చిలో అలాగే జరగాలని కోరుకుంటూ ఉంటాను. మరి ఆ కాన్స్టిట్యూషన్కి విరుద్ధంగా అక్కడ చాలా జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నిటిని కూడా మీరు విన్నదాన్ని బట్టి మరి మీరు కూడా మా పై అధికారులకి అలాగే మన కలెక్టర్ గారికి వీరందరికీ కూడా తెలియపరచాలని నా మనవి. అందులో ముఖ్యంగా ఎంఆర్ఓ ఆఫీసులో ఒక వ్యక్తి ఉన్నాడు, సాగర్ అనే ఒక ఆర్ఐ ఉన్నాడు. అతను మాత్రం చాలా మా మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ అత్తగారు వాళ్ళ కూతుర్లు మా చర్చిలో ఉంటారు. వాళ్ళు మా మీద ఆడవాళ్ళం కదా అని మా మీద పడిపోతూ ఉంటారు, బండ బూతులు తిడుతూ ఉంటారు. వాళ్ళని కాపలా కాసుకోవడానికి సాగర్ గారు ఎంఆర్ఓని ఎంఆర్ఓ గారిని మరి ఈ ఇచ్చేస్తూ ఉన్నాడు. అంచేత మరి ఇటువంటి వ్యక్తుల నుంచి మమ్మల్ని కాపాడాల్సిన ఆ బాధ్యత మీ మీద కూడా ఉంది కనుక మరి మిమ్మల్ని వేడుకుంటున్నాం. మరి మా సమస్యను పై అధికారుల వరకు తీసుకుని వెళ్ళి మా చర్చికి మా సంఘానికి మీరు దోహదపడాలని.
తెలియదు కానీ కడియం సీఏ గారిని తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ కూడా లోపలికి వెళ్ళకుండా భయభ్రాంతులు చేసి వచ్చిన రిటైర్డ్ పాస్టర్ గారిని వెనక పంపించేసి అనిల్ కిరణ్ గారిని కిరణ్ గారిని కూడా బయట ఉండ ఉండమని బిషప్ గారు చెప్పారు, ఈస్ట్ గోదావరి బిషప్ గారు. దాన్ని ఖాతరు చేయకుండా అనిల్ కిరణ్ గారిని ఆల్తార్ ఎక్కించి ఆయన చేత ఆరాధన చేయించి అడిగిన వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఇది మాత్రం వారు చేసిన అమానుషమైన ఈ చర్య అని మేము అనుకుంటున్నాం. మరి ఒకటి ఏంటంటే ఫిక్స్డ్లు ఒక కోటి రూపాయలు ఫిక్స్డ్లు ఉన్నాయి. ఆ కోటి రూపాయల ఫిక్స్డ్లో ఆరు లక్షలు అప్పు అప్పు తీసుకున్నారు, లోన్ తీసుకున్నారు. అది ఏంటని అడిగితే దాన్ని మళ్ళీ మరుసటి వారానికి మళ్ళీ ఫుల్ పే చేశారు. అది దేనికి అని మరి అడిగినప్పుడు మీరు ఎలా చేశారు, మరి అలా ఎందుకు తీయవలసి వచ్చింది ఏంటి అని అంటే కొన్ని అవసరాల వల్ల తీసాము అని అన్నారు. అది అలా చేయటం వల్ల ఏంటంటే ఆ ఫిక్స్డ్ కంటిన్యూగా ఒకదాన్ని ఒకదాన్ని లోన్ తీసుకుని దాన్ని కూడా మొత్తం స్వాహా చేయాలన్న ఉద్దేశంతో ఆలోచనతో ఉన్నారని మా అభిప్రాయం. దాన్ని కూడా మేము ఆపటం జరిగింది. మీరందరూ కూడా మాకు సహకరించి అనిల్ కిరణ్ కిరణ్ గారిని మాకు పాస్టర్గా నియమించాలని పై అధికారులు కోరుతున్నాము. ఆ విధంగానే కూడా కిరణ్ గారు మాకు మెయిన్ పాస్టర్గా ఉంచాలని మేము అధికారులు కోరడం జరిగింది. ఆ విధంగా మాకు సహకరిస్తారని మీ విలేకరులందరినీ కూడా మా హృదయపూర్వకంగా కోరుతున్నాం.
ఎన్ఎంఈ లూథరన్ చర్చికి సంఘ కాపరిగా నేను నియమితం జరిగింది. అప్పటి నుంచి కూడా అక్కడ ఉన్న స్థానిక పాస్టర్ గారు, అడ్హాక్ కమిటీ సభ్యులు నన్ను అడ్డగించి మోడరేటర్ బిషప్ గారి ద్వారా ఈ ఆర్డర్ క్యాన్సిల్ చేయించి నన్ను సఖినేటిపల్లి ప్యారిష్ పాస్టర్గా ఒక ఆర్డర్ తీసుకొని వచ్చి నన్ను అక్కడికి వెళ్ళమని వారు చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు నా చేతికి మోడరేటర్ ఇచ్చిన ఆర్డరు చేతికి అందలేదు, వారి దగ్గర పెట్టుకున్నారు. దీంట్లో పోలీసు వారిని వారు ఇన్వాల్వ్ చేస్తూ మా మీద అనవసరమైనటువంటి కేసులు బనాయిస్తున్నారు. ఈరోజు జరిగినటువంటి సంఘటన నిజంగా బాధాకరమైనటువంటి సంఘటన. నేను యథావిధిగా ఆరాధన కొరకు దేవాలయంలోకి వెళ్తుంటే మెయిన్ గేట్ దగ్గరే పోలీసులు నన్ను ఆపడం జరిగింది. మరి నన్ను ఎందుకు ఆపారండి, నేను ఏ నేరం చేశాను అని అడిగినప్పుడు నోటీసు మీకు నోటీస్ వచ్చిందండి, మిమ్మల్ని రానివ్వద్దని నోటీస్ వచ్చిందంటే నాకు ఎటువంటి నోటీస్ రాలేదు, మీకు వస్తే చూపించండి అని పోలీసు వారిని కానిస్టేబుల్ గారిని అడగడం జరిగింది. ఆయన వెంటనే ఫోన్ చేసి ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఎస్ఐ గారితో ఫోన్ చేసి నాతో మాట్లాడించారు. ఎస్ఐ గారు ఒకసారి మీరు కాని చర్చి దగ్గర స్టేషన్ దగ్గర అండి మీతో మాట్లాడాలని చెప్పారు. నేను మరి ఆరాధన టైం అయిపోతుంది కదండి అని అంటే ఒక రెండు నిమిషాల్లో మీరు వెళ్ళిపోదురు కానని ఎస్ఐ గారు చెప్పడం వలన నేను కానిస్టేబుల్ బండికి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎస్ఐ గారు లేరు. నన్ను అక్కడ కూర్చోండి పెట్టేసి, మరి ఎస్ఐ గారు లేరు కదండి, మాకు ఆరాధన టైం అయిపోతుంది కదంటే కూర్చోండి, ఎస్ఐ గారు వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు అని చెప్పి ఆయన పావు గంటకు వచ్చిన తర్వాత మీ మీద కేసులు పెట్టామండి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామంటే మిమ్మల్ని బైండ్ ఓవర్లో పెట్టేసి కూర్చోబెట్టేస్తున్నామండి అని అన్యాయంగా అక్రమంగా మరి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. ఆరాధన అయినంత వరకు మేము దేవాలయంలో ఎటువంటి గొడవ చేయలేదు, ఎటువంటి సమస్య సృష్టించలేదు. దేవుణ్ణి ఆరాధించుకోవడానికి కనీసం ఒక పాస్టర్గా కాకుండా సంఘ సభ్యునిగా అయినా వెళ్ళి ఆరాధనలో పాలు పొందులు పొందుతానంటే దానికి కూడా మరి పోలీసులు అడ్డం పెట్టి మరి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది ఇప్పటివరకు. అందుకే ఆలస్యమైంది. మరి సిఐ గారు వేరే ఊర్లో ఉండటం వలన, ఆయన లీవ్లో ఉండటం వలన కడియం సిఐ గారు ఫోన్ చేసి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, మీరు రాజమండ్రి చర్చికి వెళ్ళాలంటే ముందు మీరు ఎక్కడ చేశారో అక్కడికి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దండి, మీరు ఈ సంఘ సభ్యులు కాదంట అని ఆయన చెప్తుంటే, నేనన్నా నేను సంఘ సభ్యుని కాదని అంటారు ఏంటంటే, మా ధవళేశ్వరమే, ఆ సంఘంలో పుట్టాను, ఆ సంఘంలో పెరిగాను, ఆ సంఘంలో బాప్తీసం తీసుకున్నాను, ఆ సంఘంలో పెళ్లి చేసుకున్నాను, ఆ సంఘంలో సండే స్కూలు, ఆ సంఘంలో యూత్ మెంబర్ నేను, నన్ను కాదంటున్నారు ఏంటంటే ఆయన ఇంకా ఏ సమాధానం చెప్పకుండా ఇది ఎంఆర్ఓ గారు ఆర్డర్స్ అండి అని చెప్పి ఫోన్ పెట్టేయడం జరిగింది. ఈ అన్యాయాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మరి పత్రికా విలేకరులుగా సహోదరులుగా ఉన్నటువంటి మీరు మా పక్షంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని, మాకు న్యాయం జరిగించాలని, అన్యాయంగా అక్రమంగా ప్రవర్తిస్తున్నటువంటి వారిపైన చర్య తీసుకోవాలని పత్రికా విలేకరుల ద్వారా మేము అధికారులకు తెలియజేస్తూ ఉన్నాం.